ప్రిన్స్ గా ఉన్న మహేష్ ని సూపర్ స్టార్ గా మార్చింది గుంటూరు కారం మూవీ. యంగ్ టైగర్ గా ఉన్న ఎన్టీఆర్ ని దేవర మూవీ మ్యాన్ ఆఫ్ మాసెస్ గా మార్చింది. యంగ్ రెబల్ స్టార్ గా మిగిలిన ప్రభాస్ ని కల్కి, సలార్ మూవీలే రెబల్ స్టార్ గా మార్చాయి. అయితే 5 పాన్ ఇండియా హిట్లతో పాన్ ఇండియా కింగ్ గా మారిన ప్రభాస్ కి చాలా వేగంగా ప్రమోషన్ వచ్చినట్లుంది. రెబల్ స్టార్ తో స్పిరిట్ మూవీ ప్లాన్ చేసిన రెబల్ డైరెక్టర్ Sandeep Reddy Vanga ఇప్పుడు ప్రభాస్ ట్యాగ్ ని మార్చేస్తున్నాడు. ఇండియాస్ బిగ్గెస్ట్ సూపర్ స్టార్ అని ప్రభాస్ ని సంబోధించడం అంటే ఖాన్లు కపూర్లను సైడ్ కి పెట్టడమే. ఇంతవరకు ఇండియాస్ బిగ్గెస్ట్ సూపర్ స్టార్ అని ఏ హీరోని ఎవ్వరూ ప్రమోట్ చేయలేదు. సందీప్ మాత్రమే డేర్ చేసి ఇలా ప్రభాస్ కి కొత్త ట్యాగ్ ని అతికిస్తున్నాడు. ఫ్యాన్స్ లో పూనకాలు తెచ్చాడు. నిజం చెప్పాలంటే ప్రభాస్ స్థాయిలో ఇంతవరకు ఎవరికీ 5 పాన్ ఇండియా హిట్లు పడలేదు. కాబట్టి తనని ఇండియాస్ బిగ్గెస్ట్ సూపర్ స్టార్ అనొచ్చు. కానీ అదే ఇప్పుడు సమస్యగా మారుతోంది. ఇలాంటి చాలా ట్యాగ్స్ ఇప్పుడు కౌంటర్ అటాక్ గా మారుతున్నాయి. అవేంటి? ఎవరు అటాక్ చేస్తున్నారు? Have a look.
Indian biggest super star ఇక నుంచి ప్రభాసేనా? ఈ మాట అన్నది డైరెక్టర్ Sandeep Reddy Vanga. తన స్పిరిట్ మూవీ ఆడియో గ్లిమ్స్లో టైటిల్ కనిపించింది. అంతే, ఇది రెబల్ స్టార్ ప్రభాస్ కొత్త ట్యాగ్ లైన్ అనే డిస్కషన్ మొదలైంది. నిజం చెప్పాలంటే ఇండియా బిగ్గెస్ట్ సూపర్ స్టార్ అన్నది చిన్న మాట కాదు. బాలీవుడ్కి బాద్షా షారుఖ్ అని అంటారు. అలాంటి మరో ఇద్దరు ఖాన్లు అక్కడున్నారు. కపూర్లు కూడా బాలీవుడ్ని ఏలుతున్నారు. దీనికి తోడు సూపర్ స్టార్ అన్న పదం తమిళ స్టార్ రజనీకాంత్ సొంతమే అని వాదించే వాళ్ళు ఉన్నారు. అందుకే అప్పట్లో కృష్ణని సూపర్ స్టార్ అంటే తనెలా ఆ టైటిల్ వాడుతారు అన్నారు. తర్వాత మహేష్ బాబు ఆ ట్యాగ్ వాడితే తమ స్టార్ ట్యాగ్ని వాడేస్తున్న మహేష్ అని అరవ తెలివితేటలు ప్రదర్శించారు. బేసిక్గా బిగ్ స్టార్ గురించి మాట్లాడాల్సి వస్తే వాళ్ళని సూపర్ స్టార్ అంటాం కామన్, అంతేకాని అదేదో ట్యాగ్ అనుకోలేం. కానీ ఇండియన్ బిగ్గెస్ట్ సూపర్ స్టార్ అన్న సందీప్ మాట చాలా స్టార్స్ ఫ్యాన్స్ గుండెల్లో మంట పెట్టింది. కింగ్ ఖాన్ ఫ్యాన్స్ అయితే ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీ బాద్షా షారుఖ్ అని సోషల్ మీడియాలో గొంతు చించుకోవటం మొదలుపెట్టారు. విచిత్రం ఏంటంటే షారుఖ్ ఖాన్ బాలీవుడ్లో తోప్ స్టార్ కావచ్చు, కానీ పాన్ ఇండియా లెవెల్లో తనకి ఒక్క హిట్టు పడలేదు. జవాన్, పఠాన్ రెండు కూడా 1000 కోట్ల సినిమాలే అయినా సౌత్లో వాటికి రెస్పాన్స్ జీరో. కానీ ప్రభాస్ అలా కాదు. బాహుబలి 1, బాహుబలి 2, సాహో, సలార్, కల్కి ఇలా 5 పాన్ ఇండియా బ్లాక్ బస్టర్ సొంతం చేసుకున్న హీరో ప్రభాసే. కాబట్టి పాన్ ఇండియా కింగ్గా ఫోకస్ అయ్యాడు. దాన్ని ఇండియా బిగ్గెస్ట్ సూపర్ స్టార్గా Sandeep Reddy Vanga తన స్పిరిట్ గ్లిమ్స్లో వేశాడు. అంతే, వెంటనే ఇండియన్ బిగ్గెస్ట్ ఐకాన్ స్టార్ అన్నమాట సోషల్ మీడియాలో కనిపించింది. మరి అల్లు ఆర్మీనే ఇలా చేసిందో ఇంకెవరైనా కావాలనే చేశారో కానీ ఈ మాట కూడా సోషల్ మీడియాలో కనిపిస్తుంది. ఇండియన్ బిగ్గెస్ట్ గ్లోబల్ స్టార్ అన్న మాట కాస్త వెటకారంగా అనిపిస్తుంది. ఇండియన్ బిగ్గెస్ట్ బాద్షా అన్న షారుఖ్ ఫ్యాన్స్ కమెంట్లు కూడా మిస్ఫైర్ అవుతున్నట్టే కనిపిస్తున్నాయి.